Hi students, welcome to NMK Telugu online classes. ఈ వీడియోలో ఈ జూన్ 8వ తారీఖుకి సంబంధించినటువంటి current affairs అయితే డిస్కస్ చేద్దాం. రాబోయేటటువంటి అన్ని ఎగ్జామ్స్లో కూడా current affairs అనేవి చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి. మిగతా సబ్జెక్ట్స్ అన్నీ చదవగలుగుతున్నారు కానీ current affairs ఎవరు కూడా చదవలేకపోతున్నారు. అందుకే పేపర్లో ఉన్నటువంటి ముఖ్యమైన current affairs అన్నీ కూడా నేను వీడియో రూపంలో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదవుతుందా? అదేవిధంగా మే నెలకి సంబంధించినటువంటి current affairs PDF కనుక ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి, ఇక్కడ ఉన్నటువంటి నెంబరు 9951114455 నెంబర్కి 25 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ చేసినట్టయితే నేను చూసిన వెంటనే మే నెల current affairs మీకైతే సెండ్ చేస్తా. ఓకే, ఆల్మోస్ట్ 30 పేజీల వరకు ఉన్నాయన్నమాట. దాంతోపాటు ఐపీఎల్ గురించి పూర్తి వివరాలు, మే నెలలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ డేస్, అదేవిధంగా మే నెలలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ డేస్ యొక్క థీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మీకు అయితే టైప్ చేసి ఇచ్చాను. ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. 8వ తారీఖు బిట్స్ అనమాట. చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చెయ్యండి. ఫస్ట్ బిట్, ప్రపంచ బ్రెయిన్ ట్యూమర్ దినోత్సవం ఏ రోజున? ఇంగ్లీష్లో కూడా అదే పేరుతో పిలుస్తారు. ఏంటిది? వరల్డ్ బ్రెయిన్ ట్యూమర్ డే అంటారు. జూన్ 8వ తారీఖు. ఎప్పుడు? జూన్ 8వ తారీఖు. మరి 2024 థీమ్ ఏంటి? 2024 థీమ్ ఏంటి అంటే బ్రెయిన్ హెల్త్ అండ్ ప్రివెన్షన్ అంటారు. బ్రెయిన్ హెల్త్ అండ్ ప్రివెన్షన్ అంటారు. Next world oceans day. చూడండి, వరల్డ్ ఓషన్స్ డే, ప్రపంచ మహాసముద్రాల దినోత్సవం ఏ రోజున అంటే జూన్ 8వ తారీఖుగా చెప్తారనమాట. దీనికి కూడా ఒక థీమ్ ఉంది. 2024 థీమ్ ఏంటి అంటే అవేకన్ న్యూ డెప్స్ అంటారు. అవేకన్ న్యూ డెప్స్ అనేది ఏంటిది? వరల్డ్ ఓషన్ డే యొక్క 2024 థీమ్గా అయితే మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ దాని తర్వాత చూసినట్లయితే చూడండి, అతిపెద్ద మహాసముద్రం ఏది? చూడండి, current affairs కాకుండా మనం జాగ్రఫీ పరంగా చూస్తే అతిపెద్ద మహాసముద్రం ఏది, లార్జెస్ట్ ఓషన్ ఏది అని అడిగితే పసిఫిక్ మహాసముద్రం. అతి చిన్న మహాసముద్రం ఏది అంటే ఆర్కిటిక్ మహాసముద్రం అంటారు. Okay, next 3, national best friend day అంట. నేషనల్ బెస్ట్ ఫ్రెండ్ డే ఎప్పుడు అంటే జూన్ 8వ తారీఖున నేషనల్ బెస్ట్ ఫ్రెండ్ డేగా అయితే మనం జరుపుకుంటాం. నెక్స్ట్ చూడండి, 4 3 4 2023 జూన్ నుండి 2024 మే వరకు దేశవ్యాప్తంగా ఎంతమంది పిఎం కిసాన్ పథకం నుంచి స్వచ్ఛందంగా తప్పుకున్నారు? అదవుతుందా? ఎంతమంది స్వచ్ఛందంగా తప్పుకున్నారు అంటే లక్ష, చూడండి, 1.16 లక్షల మంది రైతులు, అంటే సుమారు 1,16,000 మంది రైతులు పిఎం కిసాన్ పథకం నుంచి స్వచ్ఛంగా తప్పుకున్నట్లు కేంద్రం ఒక అధికార ప్రకటన అయితే చేసింది.
నెక్స్ట్ T20లలో అంతర్జాతీయంగా 4000 పరుగులు చేసిన, అంతర్జాతీయంగా 4000 పరుగులు చేసిన మూడవ క్రికెటర్గా ఎవరు నిలిచారు అంటే రోహిత్ శర్మ నిలిచాడు అన్నమాట. రోహిత్ శర్మ మూడవ పర్సన్గా అంట. అదొన్నా ఎన్నవ? మూడవ పర్సన్గా, మూడవ క్రికెటర్గా. మరి ఈయనకన్నా ముందు ఎవరున్నారు? రోహిత్ శర్మ కంటే ముందు విరాట్ కోహ్లీ, బాబర్ ఆజాం. బాబర్ ఆజాం అంటే పాకిస్తాన్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా మరి 4000 మార్కునైతే దాటారు. నెక్స్ట్ దాని తర్వాత 16, 18వ లోక్సభకు ఎన్నికైన వారిలో మహిళా సభ్యుల ప్రాతినిధ్యం ఎంత శాతం? ఇంపార్టెంట్, ఇలాంటి బిట్స్ అడుగుతాడు. 18వ లోక్సభకు ఎన్నికైన వారిలో మహిళా సభ్యుల ప్రాతినిధ్యం ఎంత శాతం అంటే 13.62%. ఆ లాస్ట్ క్లాస్లో మీకు అసలు మహిళలు ఎంతమంది అయ్యారు, ముస్లింలు ఎంతమంది అయ్యారు, అదవుతుందా, కొత్త వారు ఎంతమంది అయ్యారు అనేది ఇంతకుముందు 6వ తారీఖు వీడియోలో అయితే మీకు అక్కడ చెప్పాను అన్నమాట. చూడండి, 2024 లోక్సభకు మొత్తం 543 మంది సభ్యులకు గాను 74 మంది మహిళలు విజయం సాధించారు. అదవుతుందా? మొత్తం 543 నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగితే దాంట్లో 74 మంది మహిళలు విజయం సాధించి లోక్సభలో అయితే అడుగుపెట్టారు. ఈ 74 మంది అనేది ఎంత శాతము అంటే 13.62%గా చెప్పుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ బిట్ 7, భారతదేశపు మొట్టమొదటి ఆస్ట్రో టూరిజం ఇనిషియేటివ్ అన్నమాట. ఆస్ట్రో టూరిజం ఇనిషియేటివ్ కార్యక్రమాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది అంటే ఉత్తరాఖండ్ అంటారు అనమాట. భారతదేశపు మొట్టమొదటి astro tourism initiative programme started by which state? Uttarakhand, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా చూడండి, సిఎస్ అంటారు, చీఫ్ సెక్రటరీ. చూడండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధాన కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు నీరబ్ కుమార్ ప్రసాద్ అంటారు. నీరబ్ కుమార్ ప్రసాద్ అనే పేరుతో అయితే పిలుస్తారు. నెక్స్ట్ దాని తర్వాత 9 చూడండి, నవీ ముంబైలో గ్లోబల్ ఎకనామిక్ హబ్ అంటారు. గ్లోబల్ ఎకనామిక్ హబ్ను నిర్మించనున్నట్లు ఎవరు ప్రకటించారు? నవీ ముంబైలో గ్లోబల్ ఎకనామిక్ హబ్ను నిర్మించనున్నట్లు ఎవరు ప్రకటించారు అంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అంటారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వాళ్ళు దీన్ని ప్రకటించడం అయితే జరిగింది. Next Andhra Pradesh state beverages corporation limited యొక్క, Andhra Pradesh state beverages corporation limited యొక్క ఏ మాజీ ఎండిపై, మేనేజింగ్ డైరెక్టర్ పై సిఐడి కేసు నమోదు చేసింది అంటే వాసుదేవరెడ్డి. చూడండి, జగన్ గారు హయాంలో ఉన్నప్పుడు వాసుదేవరెడ్డి గారు ఇక్కడ అయ్యో మొత్తానికి అవినీతి చేశారంట, దానికి సంబంధించి దీని మీద సిఐడి వాళ్ళు కేసు నమోదు చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత 11, చూడండి, మూడవ ఇండియన్ అనలిటికల్ కాంగ్రెస్, మూడవ ఇండియన్ అనలిటికల్ కాంగ్రెస్ 2024 సదస్సు ఎక్కడ జరిగింది అంటే డెహ్రాడూన్లో జరిగింది. ఎక్కడ? డెహ్రాడూన్. డెహ్రాడూన్ అనేది ఏ రాష్ట్రం అంటే ఉత్తరాఖండ్ అనమాట. ఎక్కడ? ఉత్తరాఖండ్ అనమాట. ఇది ఒక అంతర్జాతీయ సదస్సు. చూడండి, ఈ అంతర్జాతీయ సమావేశాన్ని Council of Scientific and Industrial Research, Council of ఏంటిది? సైంటిఫిక్ అండ్ ఇండస్ట్రియల్ రీసెర్చ్, దాన్ని సింపుల్గా CSIR అంటారు అనమాట. CSIR మరియు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం అంటారు. Indian Institute of Petroleum IIP అంటారు అనమాట. వీళ్ళిద్దరూ కలిసి సంయుక్తంగా నిర్వహించారు. మూడవ ఇండియన్ అనలిటికల్ కాంగ్రెస్ సమావేశం అనేది డెహ్రాడూన్లో జరిగింది. దీన్ని ఎవరెవరు నిర్వహించారు అంటే CSIR వాళ్ళు, IIP వాళ్ళు కలిసి సంయుక్తంగా అయితే దీన్ని నిర్వహించారు. నెక్స్ట్ 12, తెలంగాణ నీటిపారుదల శాఖ సలహాదారుడిగా ఎవరు నియమితులయ్యారు? తెలంగాణ నీటిపారుదల శాఖ సలహాదారుడిగా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు ఆదిత్యనాథ్ దాస్ అంటారు. ఆదిత్యనాథ్ దాస్ అనే పేరుతో పిలుస్తారు అనమాట. Next 13, Dilip Bose life time achievement award ఎవరికి వచ్చింది? Dilip Bose life time achievement award ఎవరికి వచ్చింది అంటే నార్సింగ్ అంటారు అనమాట. ఆయన పేరేం పేరు? నార్సింగ్ మరియు రోహిణి లోకండే ఇద్దరికి వచ్చింది అనమాట. నార్సింగ్ మరియు రోహిణి లోకండే. అసలు Dilip Bose life time achievement ఎవరికి ఇస్తారు అంటే టెన్నిస్ క్రీడాకారులకు మాత్రమే ఇస్తారు అనమాట. చూడండి, ఇక్కడ All India Tennis Association AITA అంటారు. ఆల్ ఇండియా టెన్నిస్ అసోసియేషన్ 2002లో దిలీప్ బోస్ పేరిట జీవిత సాఫల్య పురస్కారాలను ఇస్తుంది. కాబట్టి నార్సింగ్, రోహిణి లోకండే ఇద్దరు కూడా టెన్నిస్కు మాత్రమే చెందిన వాళ్ళు, వాళ్ళకే ఈ అవార్డులు ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత 14, సౌర విద్యుత్తుతో ఎలక్ట్రిక్ వాహనాల ఛార్జింగ్కు ప్రత్యేక అడాప్టర్ను ఏ పరిశోధకులు అభివృద్ధి చేశారు? చూడండి, సౌర విద్యుత్తుతో ఎలక్ట్రిక్ వాహనాల ఛార్జింగ్కు ప్రత్యేక అడాప్టర్ను ఏ పరిశోధకులు అభివృద్ధి చేశారు అంటే IIT Jodhpur, రాజస్థాన్లో ఉన్నటువంటి IIT Jodhpur వాళ్ళు అయితే దీన్ని అభివృద్ధి చేశారు. నెక్స్ట్, ప్రధాని మోడీ ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్న నేపాల్ ప్రధాని ఎవరు? ఇంతకు ముందు వీడియోలో మనకి శ్రీలంక అధ్యక్షుడు, బంగ్లాదేశ్ ప్రధాని హాజరవుతున్నారని చెప్పాం కదా. ఇప్పుడు మనకి నేపాల్ ప్రధాని కూడా వస్తున్నాడు. ఆయన పేరు పుష్ప కమల్ దహల్ అంటారు, లేదా ప్రచండ, పుష్ప కమల్ ప్రచండ అని కూడా అంటారు. పుష్ప కమల్ దహల్ లేదా పుష్ప కమల్ ప్రచండ అని కూడా అంటారు అనమాట. ఈయన కూడా ప్రధాని మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారానికి అయితే హాజరవుతున్నారు. నెక్స్ట్ దాని తర్వాత 16, సునీతా విలియమ్స్ మొట్టమొదటిసారిగా ఏ సంవత్సరంలో అంతరిక్షంలోకి వెళ్ళింది అంటే 2006లో అంతరిక్షంలోకి వెళ్ళింది అనమాట. అదవుతుందా? సునీతా విలియమ్స్ మొట్టమొదటిసారిగా ఏ సంవత్సరంలో అంతరిక్షంలోకి వెళ్ళింది? 2006లో వెళ్ళింది. 2006లో మొదటిసారి, 2012లో రెండవసారి వెళ్ళిన ఈమె ఇప్పుడు విజయవంతంగా మూడవసారి అంతరిక్షంలోకి చేరింది. అదవుతుందా? ఈమె ఇప్పటికీ లేటెస్ట్గా మొన్నటి రోజునే వెళ్ళిందనమాట. మూడవసారి వెళ్ళింది. 2006లో, 2012లో, 2024లో ఈమె 3 సార్లు వెళ్ళింది. 2012లో రెండవసారి అంతరిక్షంలోకి వెళ్ళేటప్పుడు ఈమె భగవద్గీతను వెంట తీసుకెళ్ళింది. అదవుతుందా? ఏం తీసుకెళ్ళిందంట? అక్కడ అంతరిక్షంలోకి భగవద్గీతను తీసుకెళ్ళిందంట. అదేవిధంగా ఈసారి గణేశుడి విగ్రహాన్ని తీసుకెళ్తున్నట్లు ఓ ఇంటర్వ్యూలో ఏమో చెప్పడం అయితే జరిగింది. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి 17, 2024 సార్వత్రిక ఎన్నికల్లో ట్రాన్స్జెండర్ల ఓటింగు ఎంత శాతంగా నమోదైంది అంటే 25% అన్నమాట. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ట్రాన్స్జెండర్ల ఓటింగ్ ఎంత శాతం నమోదైంది? 25%. అంటే ట్రాన్స్జెండర్లను అందరినీ 100% అనుకున్నట్లయితే, 100% అనుకున్నట్లయితే కేవలం 25% మందే వాళ్ళు ఓటేశారు అనమాట. 2019 లోక్సభ ఎన్నికల్లో వీరి ఓట్లలో 14.58% పోలేదు. చూడండి, లాస్ట్ టైం మరీ తక్కువ, 14 మందే ఓటేశారు 100లో వాళ్ళు. ఇప్పుడు కనీసం 25కి చేరుకుందన్నమాట. తాజాగా ఈ ఎన్నికల్లో అయితే 25గా ఉంది. 2011 జనాభా లెక్కల ప్రకారం దేశంలో 4,87,803 మంది ట్రాన్స్జెండర్లు అయితే ఉన్నారన్నమాట. ఇప్పుడు 2011 జనాభా లెక్కల ప్రకారం. నెక్స్ట్ 2024-25 ఆర్థిక సంవత్సర వృద్ధి రేటును ఆర్బీఐ ఎంతకు పెంచింది? అదవుతుందా? ఆర్బీఐ ఎంతకు పెంచింది అంటే 7.2%. గతంలో 7%గా ఉంటుందని ప్రకటించిన ఆర్బీఐ ఇప్పుడు దానిని 7.2కి పెంచింది. ఎంతకు పెంచింది? 7.2%కి పెంచింది. నెక్స్ట్ లాస్ట్ బిట్, ఇంజెక్టబుల్ ఔషధాలు ఉత్పత్తి చేసే సంస్థ అయిన గ్లాండ్ ఫార్మా లిమిటెడ్ అంటారు. దాని పేరు చూడండి, గ్లాండ్ ఫార్మా లిమిటెడ్. ఏంటిది? ఇంజెక్టబుల్ ఔషధాలను ఉత్పత్తి చేసే సంస్థ అయిన గ్లాండ్ ఫార్మా లిమిటెడ్ కు ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గా ఎవరు నియమితులయ్యారు అంటే, దానికి ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు శ్రీనివాస్ సాధు అంటారు. శ్రీనివాస్ సాధు అంటారు అనమాట. ఇతనే దీనికి సిఇఓ బాధ్యతలు కూడా నిర్వర్తిస్తాడు. దీనికి సిఇఓగా ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గా శ్రీనివాస సాధు గారు నియమితులు అయితే జరిగింది. మొత్తం మనకి 19 బిట్స్ అనమాట. ఏ తారీఖుకి సంబంధించినవి అంటే ఇవన్నీ కూడా 8వ తారీఖుకి సంబంధించిన current affairs. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో 9వ తారీఖుకి సంబంధించినటువంటి current affairs అయితే మీ ముందుకు వస్తాను. ఓకే, చివరి వరకు చూసిన వాళ్ళు మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you.